మహాభారతం ఎనభై ఆరు నుండి తొంభై భాగాలలో దుర్యోధనుడి మరణం. కురుక్షేత్ర యుద్ధంలో కౌరవ సేనలు పూర్తిగా నశించాయి. కౌరవ వీరులంతా ప్రాణాలు కోల్పోవడంతో దుర్యోధనుడు ఓ జలాశయంలో దాక్కుంటాడు. ఆయనను పాండవులు బయటికి రప్పిస్తారు. తనకి ప్రాణ సమానుడైన కర్ణుడు మరణించిన తర్వాత రాజ్యాలు, సుఖభోగాలపై కాంక్ష లేదని దుర్యోధనుడు చెబుతాడు. హస్తినాపురం రాజ్యాన్ని ఏలుకోమని అంటాడు. ఆ మాటల పట్ల పాండవులు అభ్యంతరం వ్యక్తం చేస్తారు. అలా చేస్తే ఆయన వదిలేసిన రాజ్యాన్ని తాము ఏలుకుంటున్నట్లుగా అవుతుందని అంటారు. అందువలన తనతో ఎవరైనా యుద్ధం చేయవలసిందే అనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తారు. దాంతో పాండవుల్లో తనకు సమానమైన వాడు భీముడే అని, ఆయనతో యుద్ధం చేస్తానని దుర్యోధనుడు అంటాడు. కృష్ణుడు సమక్షంలోనే భీముడికి దుర్యోధనుడికి మధ్య గద యుద్ధం మొదలవుతుంది. ఇద్దరి మధ్య పోరు భయంకరంగా సాగుతుంది. గదా యుద్ధంలో దుర్యోధనుడు ఆరితేరినవాడు కావడంతో ఆయన్ను ఎదుర్కోవడం భీముడికి కష్టంగా ఉంటుంది. మెరుపు వేగంతో దుర్యోధనుడు చేస్తున్న దాడికి భీముడు తట్టుకోలేకపోతాడు. నువ్వా నేనా అన్నట్లుగా పోరు జరుగుతూ ఉంటుంది. కృష్ణుడితో పాటు పాండవులంతా ఆ యుద్ధాన్ని ఆసక్తిగా గమనిస్తూ ఉంటారు. ఎక్కువసార్లు దుర్యోధనుడిదే పైచేయి అవుతూ ఉంటుంది. దాంతో పాండవులు ఆందోళన చెందుతారు. దుర్యోధనుడు గద యుద్ధాన్ని ప్రత్యక్షంగా చూస్తూ ధర్మరాజు కూడా ఆలోచనలో పడతాడు. దుర్యోధనుని పడగొట్టడానికి భీముడు ఎంతగానో ప్రయత్నిస్తూ ఉంటాడు. అయితే దుర్యోధనుడు ఎంతో చాకచక్యంగా తప్పించుకుంటూ ఎదురుదాడి చేస్తూ ఉంటాడు. అదే సమయంలో దుర్యోధనుడి తొడపై కొట్టమని భీముడికి కృష్ణుడు సైగ చేస్తాడు. దుర్యోధనుడితో యుద్ధం చేస్తూనే అదును చూసి అతని రెండు తొడలపై కొడతాడు భీముడు. దాంతో ఒక్కసారిగా దుర్యోధనుడు కుప్పకూలిపోతాడు. భీముడు చేసింది ధర్మబద్ధమైన యుద్ధం కాదని, గదా యుద్ధంలో నాభి కింద ప్రదేశంలో కొట్టకూడదనే నియమాన్ని ఉల్లంఘించాడని అంటాడు దుర్యోధనుడు. అధర్మ మార్గాన్ని అనుసరించి తనను అనేక కష్టాలు పెట్టిన తీరును భీముడు ప్రస్తావిస్తాడు. నిండు కొలువులో ద్రౌపదికి అవమానం జరిగినప్పుడు తాను దుర్యోధనుడి రెండు తొడలను విరగ్గొడతానని శపథం చేశానని, అలా తన శపథాన్ని నెరవేర్చుకున్నానని అంటాడు. రెండు తొడలు గాయపడిన కారణంగా దుర్యోధనుడు పాండవుల సమక్షంలోనే ప్రాణాలు విడుస్తాడు. మహాభారతం ఎనభై ఏడవ భాగంలో ప్రతీకారంతో అశ్వత్థామ శపథం. కురుక్షేత్ర యుద్ధ సమయంలో ద్రోణాచార్యుడు మరణించినప్పుడు అతని కుమారుడైన అశ్వత్థామ తీవ్రమైన ఆగ్రహావేశాలకు లోనవుతాడు. వంచనతో తన తండ్రి ప్రాణాలను తీసిన కారణంగా పాండవులపై కోపంతో రగిలిపోతాడు. ఆ క్షణంలోనే అర్జునుడిపై నారాయణ అస్త్రం ప్రయోగించిన అశ్వత్థామ అత్యంత శక్తివంతమైన ఆ ఆయుధం వృధా కావడంతో యుద్ధభూమిని వదిలి వెళ్ళిపోతాడు. అప్పటి నుండి ఆయన పాండవులపై పగతో రగిలిపోతూనే ఉంటాడు. వాళ్లపై ప్రతీకారం తీర్చుకునే సమయం కోసం ఎదురు చూస్తూనే ఉంటాడు. దుర్యోధనుడు మరణించిన విషయం తెలియగానే అశ్వత్థామ ఆవేశం మరింత ఎక్కువవుతుంది. తన తండ్రిని, తనని ఎంతగానో ఆరాధించిన దుర్యోధనుని ఒంటరి చేసి చంపిన పాండవులపై మరింత కసితో రగిలిపోతాడు. మహాపరాక్రమవంతమైన తన తండ్రి పాండవులు పొట్టన పెట్టుకున్నారని ఆత్మాభిమానాన్ని ప్రతీకగా చెప్పుకునే దుర్యోధనుడు అవమానించి అంతమొందించారని ఆవేదన చెందుతాడు. ఇందుకు కారణమైన పాండవులను ఎలాంటి పరిస్థితుల్లోనూ వదలకూడదని నిర్ణయించుకుంటాడు. యుద్ధంలో శిరసు తెగిపడిన తన తండ్రి రూపం, అవమాన భారంతో దుర్యోధనుడు నేలకు ఒరిగిన తీరు తలుచుకుని ఉగ్రుడైన అశ్వత్థామ పాండవులను సంహరించాలని ప్రతిజ్ఞ చేస్తాడు. పాండవులను మాత్రమే కాదు, అసలు భూమిపై ఆ వంశమే లేకుండా చేస్తానని.
ప్రతిజ్ఞ చేస్తాడు. సాధ్యమైనంత త్వరగా ఈ ప్రతిజ్ఞను నెరవేర్చుకోవాలనే పట్టుదలతో ఉంటాడు. అనుకున్నదే తనువుగా కృతవర్మ, కృపాచార్యుడితో కలిసి పాండవ శిబిరం దిశగా వెళ్తాడు. శిబిరాలు దగ్గరవుతున్న కొద్దీ ఆయనలో ఆవేశం పెరుగుతూ పోతుంది. అర్ధరాత్రి వేళ అవుతుండగా పాండవుల శిబిరాలకి చేరుకుంటారు. అయితే ఆ సమయంలో లోపల పాండవులు ఉండరు. ఈ విషయం తెలియని అశ్వత్థామ లోపలికి వెళ్లాలని నిర్ణయించుకుంటాడు. ఆ రాత్రి పాండవులను అంతం చేసి తిరిగి వెళ్లాలని నిర్ణయించుకుంటాడు. అత్యంత శక్తివంతమైన తన ఖడ్గాన్ని చేతబట్టి శిబిరం దిశగా అడుగులు వేస్తాడు. లోపల పాండవులు సంతానమైన ఉప పాండవులు నిద్రిస్తూ ఉంటారు. అశ్వత్థామ దుర్మార్గపు ఆలోచన తెలియని ద్రౌపది కూడా నిద్రిస్తూ ఉంటుంది. ఆ సమయంలో అశ్వత్థామ లోపలికి అడుగు పెడతాడు. మహాభారతం ఎనభై ఎనిమిదవ భాగంలో ఉప పాండవుల మరణం. రాత్రివేళ పాండవుల శిబిరంలోనికి అశ్వత్థామ అడుగు పెడతాడు. ఆ శిబిరంలో అతనికి భీష్ముడితో అస్త్ర సన్యాసం చేయించిన శిఖండి కనిపిస్తాడు. కురుక్షేత్ర యుద్ధాన్ని మలుపు తిప్పిన శిఖండిని చూడగానే అశ్వత్థామ కళ్ళు అగ్నిగోళాలుగా అయిపోతాయి. అంతే, ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా అశ్వత్థామ అతని శిరస్సును ఖండిస్తాడు. అక్కడి నుండి ఆయన మరో శిబిరంలోనికి వెళ్ళగానే అక్కడ విశ్రాంతి తీసుకుంటున్న దుష్టాధునుడు కనిపిస్తాడు. అతన్ని చూడగానే అశ్వత్థామ ఆవేశంతో ఊగిపోతాడు. రణభూమిలో ఆవేదనకు లోనైన తన తండ్రి ఆయుధాలను వదిలేసి నిరాధాయుడుగా ఉన్నప్పుడు తన తండ్రి శిరస్సును నరికిన దుష్టాధనుడు దగ్గరికి వెళతాడు. ఒక్కసారిగా మెలకువ రావడంతో దుష్టాధనుడు అతన్ని ఎదుర్కోవడానికి ప్రయత్నిస్తాడు. కాని మహా పరాక్రమవంతుడైన అశ్వత్థామ తన బాహువులతోని అతన్ని బంధిస్తాడు. అధర్మ యుద్ధంతోని తన తండ్రి ప్రాణాలను తీసిన దుష్టాధనుణ్ణి అత్యంత కిరాతకంగా హతమారుస్తాడు. అక్కడి నుండి అగ్ని పర్వతంలా కదిలిన అశ్వత్థామ మరో శిబిరంలోనికి వెళుతాడు. ఆ శిబిరంలోని ద్రౌపది ఉప పాండవులతో నిద్రిస్తూ ఉంటారు. అశ్వత్థామ రాక వలన కలిగిన అలకిడితోని ద్రౌపది మెలకువ వస్తుంది. ఎదురుగా భయంకరమైన ఆకారంతోని ఆయుధాన్ని చేపట్టి కనిపించిన అశ్వత్థామను చూసి ఆమె నిర్ఘాంతపోతుంది. ఆయన ఉద్దేశం అర్థం కావడంతోని అడ్డుకోవడానికి ప్రయత్నిస్తుంది. కానీ ప్రయోజనం లేకుండా పోతుంది. పాండవుల కుమారులైన ప్రతివింధ్యుడు, సుతసోముడు, శృతకీర్తి, శతానీకుడు, సుతసేనుడు నిద్రిస్తున్న చోటనే అశ్వత్థామ వెళతాడు. అభంశుభం ఎరగని ఆ పిల్లలను ఒకరి తర్వాత ఒకరిని తన ఖడ్గానికి బలి చేస్తాడు. యుద్ధభూమిలో తన తండ్రిని పాండవులు అధర్మంతో అంతం చేశారు. అలాగే తనకి అత్యంత ఆత్మీయుడైన దుర్యోధనుని కూడా పాండవులు అధర్మంతోనే అంతమొందించారు. అందువలన తను కూడా అధర్మ మార్గంలోనే వాళ్లకు దుఃఖాన్ని కలిగించడంలో తప్పు లేదని భావించిన కారణంగానే అశ్వత్థామ అంతటి పాపానికి సిద్ధపడ్డాడు. ఉప పాండవుల మరణంతోని పాండవులు దుఃఖించడమే తనకి కావలసింది అన్నట్లుగాను కసితోని అక్కడి నుండి వెనుదిరుగుతాడు. ఈ పాపంలో అశ్వత్థామకు సహకరించిన కృతవర్మ, కృపాచార్యుడు ఆయన్ను అనుసరిస్తారు. మహాభారతం ఎనభై తొమ్మిదవ భాగంలో పాండవుల దుఃఖం, అశ్వత్థామపై ఆగ్రహం. అశ్వత్థామ చేసిన దారుణం గురించి తెలియగానే పాండవులు కన్నీళ్ల పర్యంతమవుతారు. తమకి గురుపుత్రుడు, మహావీరుడు. అలాంటి అశ్వత్థామ పసిపిల్లలపై పగ తీర్చుకోవడం వాళ్లకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. యుద్ధ రంగంలోనే తనని ఎదుర్కొనే ధైర్య సాహసాలు కలిగిన అశ్వత్థామ ఎందుకిలా ప్రవర్తించాడన్నది అర్థం కాక అయోమయానికి లోనవుతారు.
నిర్జీవంగా పడి ఉన్న ఉప పాండవులను చూసి ద్రౌపది తల్లడిల్లిపోతుంది. ఆమెను వాళ్ళెవరూ ఓదార్చలేకపోతారు. తమని ఎదిరించి నిలవలేక తన పిల్లలను అంతం చేసిన అశ్వత్థామను వదిలిపెట్టకూడదని పాండవులు నిర్ణయించుకుంటారు. అలాగే ఈ దారుణానికి అతనికి సహకరించిన కృతవర్మ, కృపాచార్యుల్ని కూడా వదిలేది లేదని అనుకుంటారు. ఆ క్షణమే అశ్వత్థామను వెతుకుతూ బయలుదేరుతారు. కృతవర్మ, కృపాచార్యుణ్ణి తాము చూడలేదని, అశ్వత్థామ మాత్రం వ్యాసమహర్షి ఆశ్రమం దిశగా వెళ్ళాడని కొంతమంది పాండవులకు చెబుతారు. ఆ దిశగా వెళ్దామని కృష్ణుడు అనడంతో అటుగా కదులుతారు. అశ్వత్థామ కోసం అలా వాళ్ళు వెతుకుతూ ఉండగా ఒకచోట ధ్యానంలో కూర్చున్న అతడు కనిపిస్తాడు. తమ గర్భశోకానికి కారణమైన అతను అలా ధ్యానంలో కూర్చోవడం చూసి పాండవులు ఆగ్రహావేశాలకు లోనవుతారు. ఆ క్షణమే అతన్ని సంహరించాలనే ఉద్దేశంతో ముందుకు కదులుతారు. అయితే పాండవుల కంటే వేగంగా అశ్వత్థామ స్పందిస్తాడు. తన దగ్గర గల అత్యంత శక్తివంతమైన బ్రహ్మశిరోనామక అస్త్రం ప్రయోగిస్తాడు. ఆ అస్త్రాన్ని ఉపసంహరించడం అతనికి తెలియదు కనుక కృష్ణుడు వారించబోతాడు. అయినా అతను వినిపించుకోడు. ద్రోణాచార్యుడి దగ్గర అర్జునుడు విల్లు విద్యను నేర్చుకుంటున్న సమయంలోనే అశ్వత్థామ కూడా విల్లు విద్యను నేర్చుకుంటాడు. అయితే తన కుమారుడైన అశ్వత్థామ మహా ఆవేశపరుడనే విషయం, అతని తొందరపాటు ధోరణి ద్రోణునికి తెలుసు. అందువల్లన ఆయన బ్రహ్మశిరోనామక అస్త్రం ప్రయోగించడమే తప్ప ఉపసంహరించడాన్ని తన కుమారుడికి చెప్పడు. అర్జునుడికి మాత్రం ఆ అస్త్రాన్ని ఎలా ఉపయోగించాలో, ఎలా ఉపసంహరించాలో చెబుతాడు. అందుకు కారణం అర్జునుడి వ్యక్తిత్వం, ఆయనకు గల నిగ్రహశక్తి. మహాభారతం తొంభైవ భాగంలో వ్యాస మహర్షి సూచన. ఇప్పుడే తండ్రి అనుకున్నట్లుగానే అశ్వత్థామ తొందరపడి బ్రహ్మశిరోనామక అస్త్రం వదిలిపెడతాడు. అది ఎంతటి శక్తివంతమైనదనే విషయం కృష్ణుడికి తెలుసు. ఆ అస్త్రం కారణంగా పాండవులు నశించనున్నారనే విషయం కూడా ఆయనకు తెలుసు. దానిని అడ్డుకోవాలంటే మరో బ్రహ్మశిరోనామక అస్త్రాన్నే ప్రయోగించాలి. అదే విషయాన్ని అర్జునుడికి చెబుతాడు కృష్ణుడు. దాంతో తన దగ్గర ఉన్న బ్రహ్మశిరోనామక అస్త్రాన్ని అర్జునుడు ప్రయోగిస్తాడు. ఒకవైపు నుండి అశ్వత్థామ సంధించిన అస్త్రం, మరోవైపు నుండి అర్జునుడు వదిలిన అస్త్రం దూసుకు వస్తూ ఉంటాయి. అదే సమయంలో వ్యాస మహర్షి అక్కడికి చేరుకుంటాడు. బ్రహ్మశిరోనామక అస్త్రం ఒకటి ప్రయోగించడం వల్లనే లోకమంతా కూడా అల్లకల్లోలమవుతాయి. అలాంటిది రెండు అస్త్రాలు ప్రయోగించబడ్డాయి. అందువలన మహాప్రళయం సంభవించే అవకాశం ఉంది. ఇద్దరి మధ్య శత్రుత్వం లోకాలకు అపకారం చేయకూడదు. అందువలన ముందుగా ఆ అస్త్రాన్ని ఉపసంహరించమని వ్యాసుడు చెబుతాడు. వ్యాస మహర్షి అలా చెప్పగానే అర్జునుడు మరుక్షణమే తను ప్రయోగించిన అస్త్రాన్ని ఉపసంహరించుకుంటాడు. అయితే అశ్వత్థామ ప్రయోగించిన అస్త్రం కారణంగా పాండవుల ప్రాణాలు ప్రమాదంలో పడే అవకాశాలు ఉన్నాయి. అదే విషయాన్ని అర్జునుడు వ్యాసుడికి చెబుతాడు. కంగారు పడవలసిన పని లేదని చెప్పి అస్త్రాన్ని ఉపసంహరించమని అశ్వత్థామతో కూడా చెబుతాడు. అయితే అశ్వత్థామ మాత్రం తనకు ఆ అస్త్రాన్ని ప్రయోగించడమే తప్ప ఉపసంహరించడం తెలియదని అంటాడు. అయితే అస్త్రాన్ని జీవరాశి లేని దశగా మళ్లించమని వ్యాసుడు చెబుతాడు. ఆలస్యం చెయ్యకుండా ముందు ఆ పని చెయ్యమని ఆదేశిస్తాడు.
అశ్వత్థామ తన మనసులోని సంకల్పం చేసుకుని ఆ అస్త్రాన్ని దారి మళ్లిస్తాడు. తన అస్త్రం పాండవులను ఏమీ చెయ్యదని, పాండవుల వంశంలో ఎవరైతే గర్భవతులు ఉన్నారో వాళ్ళ గర్భాలపై ఆ అస్త్రం పని చేస్తుందని చెబుతాడు. ఆ అస్త్రం కారణంగా పాండవులకు వంశం లేకుండా పోతుందని అంటాడు. ఆ మాటలకు అక్కడున్న వ్యాసుడు, కృష్ణుడు, పాండవులు అందరూ కూడా బిత్తరపోతారు. ఆ అస్త్రం అలా చేసి తీరుతుందని తెలిసి కృష్ణుడు క్షణకాలం పాటు ఆలోచన చేస్తాడు. ఏం చెయ్యాలో పాలుపోక పాండవులు ఆందోళన చెందుతూ ఉంటారు. వీడియోపై మీ అభిప్రాయం తెలియజేయండి. అలాగే నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.